రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ 13వ డివిజన్లో కటుకు ప్రవీణ్ ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించి క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. అనంతరం కటుకు ప్రవీణ్ మాట్లాడుతూ శివాజీ 17 ఏళ్ల ప్రాయంలోనే యుద్ధం చేసి కోటలను గెలుస్తూ మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి వారి దురాగతాలకు చరమగీతం పాడి భారతదేశంలో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన వీరుడని, వారు సాధించిన అనేక పోరాటాల నుండి మనందరం స్ఫూర్తి పొందాలని వారు పేర్కొన్నారు.
మీ అందరికీ తెలిసిందే, ఈరోజు మన మరాఠా యోధుడు చత్రపతి శివాజీ గారి జయంతి దేశవ్యాప్తంగా చాలా వైభవంగా జరుపుకుంటారు ఈరోజు. అయితే మన శివాజీ ఎంత గొప్పవాడంటే చెడుపై పోరాడాడు, మంచిని కాపాడాడు. ఆ కాలంలో చాలా అనేక యుద్ధాలు చేశాడు. అంటే శత్రు దుర్భేద్యమైన యుద్ధాలు. అంటే వీళ్ళందరూ చరిత్రలో వీళ్ళందరూ గొప్పవారు అని ఎందుకంటారంటే ఎవరు చేయని పనులు శివాజీ కాకుండా మనకు రాణా ప్రతాప్ ఉన్నాడు, బాజీరావు మస్తాని ఉన్నాడు, ఇంకా చాలా మంది ఉన్నారు మన యోధులు. మన యోధుల గురించి మనం స్మరించుకోవాలి. ఈరోజు శివాజీ జయంతి. శివాజీ జయంతి శివాజీ గారు కాదు, అతనితో ఇంకెంతమంది ఉన్నారు. మన ధర్మాన్ని కాపాడిన వారు, మన సంస్కృతిని, మన హిందుత్వాన్ని కాపాడిన ప్రతి ఒక్కరిని మనం గుర్తుంచుకోవాలి. వాళ్ళంటే చరిత్ర, ఆ చరిత్ర తెలుసుకుంటేనే మనకు వర్తమానం ఉంటుంది, భవిష్యత్తు అనేది ఉంటుంది. చరిత్ర తెలియదు మనకు వర్తమానం భవిష్యత్తు అనేది ఉండదు. ఈ శివాజీ చరిత్ర చాలా పాఠ్య పుస్తకాలలో కూడా పొందుపరిచారు. అలా ఇంకొక విషయం ఏంటంటే శివాజీ కాలంలో సమకాలికుడు మన సర్దార్ పాపన్న గౌడ్ కూడా చాలా యుద్ధాలు చేశాడు. అతని గురించి కూడా మనం ఇంత గొప్ప మనం చేసుకోవాలి. మరాఠా యోధుడు ఉన్నాడు, మనకు తెలుగు యోధుడు ఉన్నాడు సర్దార్ పాపన్న గౌడ్. వీళ్ళందరూ మహనీయులు. వీళ్ళని మనం ఖచ్చితంగా స్మరించుకోవాలి. వీళ్ళ చరిత్రను తెలుసుకొని వీళ్ళు ఏ విధంగా ఉన్నారో మనం కూడా అదే విధంగా మసుకోవాలని కోరుతున్నాము. అలాగే మళ్ళీ చెప్తున్నా, పెద్ద మనుషులు అందరూ వచ్చి ఎలాగైతే మనం జెండా వందనం అప్పుడు అందరూ జెండా కార్యక్రమం ఎలా చేస్తారు, ఈ దండ వచ్చేసి పెద్ద మనుషులందరూ శివాజీ గారికి వేయాలని కోరుతున్నాను. దా తాతరా, అందరు రావాలి. రాలేదు, ఈ ప్రోటోకాల్ ఏం లేదు దీనికి. అందరే అన్న బాగా దీనికి ఏం లేదు, అందరే రావాలి. ఇక మన మూడేళ్ళ బాబాయ్, మూడేళ్ళ బాబాయ్, బాబాయ్
అందరు పట్టుకోండి.
అందరూ పట్టుకో బాబాయ్.
అర్థం చేయాలి.
చత్రపతి శివాజీ మహారాజ్ కి, చత్రపతి శివాజీ మహారాజ్ కి.
ఓకే.
శివాజీ మహారాజు తెలంగాణతో అనుబంధం కూడా మన ఉమ్మడి అంటే హైదరాబాద్ స్టేట్ నిజాం పరిపాలన ఉన్నప్పుడు రెండు జిల్లాలు ఉంటాయి, నాందేడ్, ఔరంగాబాద్.
కిరణ్ దా తొందరరా. దా ఓకే.
అప్పుడు చెప్పు.
దా బాబు కూర్చో, ఈ క్యాలెండర్ ఆవిష్కరణ ఉంది.
పాదాలు విఠల సభ్యులకి, తోటి పెద్ద మనుషులకి అందరికీ ఈరోజు శుభకార్యం శివాజీ గారిది అయిన సందర్భంగా ఈరోజు మంచి ప్రోగ్రాం నిర్వహించిన ప్రవీణ్ గారికి ధన్యవాదాలు. హాజరైన పెద్దలందరికీ ధన్యవాదములు. ఈరోజు మనం బస్తీలో ఉన్నామంటే అందరం ఎలాంటి పగలు పతకాలు లేకుండా కలిసికట్టుగా పనిచేసి ఒక తాటిపై నడిస్తే అందరికీ అందరి మనసులు మంచిగా ఉంటాయి. అందరం కలిసి ఉండాలని, అందరి బాగోగులు చూడాలని ఈరోజు మంచి ప్రోగ్రాంకి హాజరైనందుకు అందరికీ ధన్యవాదములు.
మరి ఈరోజు మన ప్రవీణ్ కుమార్ అన్నగారి క్యాలెండర్ ఆవిష్కరణ విచ్చేసినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, వెల్విషర్స్కి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ ఉద్దేశం ఏంటంటే, మనం ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాము ప్రవీణ్ అన్న గారి గురించి చూస్తూ ఉన్నాము, ఆయన చేసే కార్యక్రమాల గురించి వింటా ఉన్నాము, లైవ్లో చూస్తూ ఉన్నాము. కానీ దీన్ని ఈ రోజున ఒక 100 రూపాయలు అడిగితేనే పక్క పొంటి వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అట్లాంటిది ఎవరో తెలియంది ఆపద వచ్చిందంటే మీద వేసుకొని, భుజాల మీద వేసుకొని వాళ్ళు నా వాళ్ళు అని ముందుపడి రక్తదానం కానీ, పేద పిల్లలు ఉంటే బుక్స్ కానీ, ఏదో ఒక రూపకంగా ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉన్నాడు గత 10 ఏళ్ల నుంచి. సో ఇలాంటి వ్యక్తికి మనం ఒక అవకాశం ఇచ్చి మన ఇంకా ఇప్పుడు ఏం ఆశించకుండానే ఇంత అభివృద్ధి చేసిండంటే, రేపు పొద్దున ఒక అధికారం ఇచ్చామనుకోండి, మన ఇంట్లో మనిషిని మనం గెలిపించుకున్నట్టుగా ఉంటుంది, మరియు మన అభివృద్ధికి మనం చేసుకున్నట్టుగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించాలి మీరు కూడా పెద్ద మనిషి చేసుకొని. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఓన్లీ వెల్విషర్సే కాదు, ఆయన మంచి కోరుకునే వ్యక్తులు వచ్చినారు కాబట్టి దీన్ని ప్రతి ఇంటికి తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరిదని నేను చెప్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు మన బాధ్యతగా ముందుకు తీసుకెళ్లి ప్రవీణ్ అన్నకు గెలుపు కృషి చేస్తే మనం ఇంకా అభివృద్ధి చేసుకునే వాళ్ళం అవుతాము. ఒక్కసారి ఆలోచించి, యువత ఇప్పటి వరకు గెలిచింది లేదు. యువత నుంచి ముందుకు వచ్చిన అన్న ఈసారి ప్రవీణ్ కుమార్ గారు ఒక్కరే. ఆ అన్నగారు మనకు సహాయ సహకారాలు అందించి గెలిపించుకోవాలని కోరుతా ఉన్నాం.